Welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన పూరి అండి. వేసే ప్రతి పూరి పొంగుతూ మరింత టేస్టీగా రావాలంటే పిండి ఏ విధంగా కలుపుకోవాలనో కూడా ఈ వీడియోలో చూడండి. కొంతమందికి పూరీలు చేస్తే అవి అప్పడాల్లాగా వస్తాయి, సాఫ్ట్గా ఉండవు, టేస్టీగా కూడా ఉండవు. అలా కాకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేసే ప్రతి పూరి పొంగుతూ సాఫ్ట్గా మరింత టేస్టీగా వస్తాయి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూరీ కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ సన్నది ఉంటుంది కదా, సూజీ రవ్వ అంటాము, దాన్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఉప్మా రవ్వ వేయడం వల్ల పూరి పై లేయర్ అనేది క్రిస్పీగా వస్తుందండి, మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కంటే గట్టిగా కలుపుకోవాలండి. వాటర్ అనేది చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండిని ఖచ్చితంగా గట్టిగానే కలుపుకోవాలండి, అస్సలు సాఫ్ట్గా కలపొద్దు. సాఫ్ట్గా కలిపారంటే మనకు పూరీలు అప్పడాల్లాగా వస్తాయి. ఈ విధంగా గట్టిగా కలుపుకున్నారంటే మనకు వేసే ప్రతి పూరి పొంగుతుంది, అదేవిధంగా సాఫ్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని దీనిపైన పిండి ఆరిపోకుండా ఉండడానికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ పిండికి బాగా పట్టేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని పది నిమిషాలు దీన్ని నాననివ్వండి. పది నిమిషాలు నానితే సరిపోతుందండి, గంట కానీ అరగంట అంత అవసరం లేదు. పది నిమిషాలు నానిన తర్వాత పిండిని మరొకసారి ఇది ఒక నిమిషం దీన్ని బాగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దని ఈ విధంగా తీసుకొని దీన్ని రౌండ్గా బాల్ లాగా చేసుకోండి. ఈ విధంగా పిండిని చేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండి చల్లుకొని దానిపైన మన పిండి ముద్దను పెట్టుకొని పూరీలాగా ఒత్తుకోండి. పూరీని ఈ విధంగా ఒత్తుకునేటప్పుడు మరి గట్టిగా ప్రెజర్ ఇస్తూ ఒత్తకండి, లైట్గా ప్రెజర్ ఇస్తూ ఈ పూరీని చేసుకోండి. అప్పుడే మనకి పూరీలు సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. ఈ టిప్స్ పాటిస్తేనే మనకి మంచిగా పూరీలు పొంగుతాయండి. దీన్ని మరి పల్చగా చేయకండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మందంగా చేసుకోండి. ప్రతి పూరిని ఇదే విధంగా చేసుకోండి. ఇప్పుడు నేను అన్ని పూరీలు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. అప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పూరిని వేసుకొని ఈ విధంగా గరిటెతోని పూరి పైకి ఆయిల్ని అంటూ ఉండండి. పూరి పూర్తిగా పొంగేంత వరకు ఆయిల్ని కంపల్సరీగా ఈ విధంగా అంటేనే పూరి మంచిగా పొంగుతుందండి అన్ని వైపులా. ఇప్పుడు ఒకవైపు కాలాక మరోవైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత చక్కగా పొంగిందో పూరి. ఇదే విధంగా మిగతా పూరీలను కూడా ఫ్రై చేసుకోండి. కంపల్సరీ ఆయిల్ అనేది వేడిగా ఉండాలి, స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. పూరి వేసిన తర్వాత వెంబడే ఈ విధంగా గరిటెతోని పూరి పైకి ఆయిల్ని అంటూ ఉండండి. ఈ విధంగా పూరి పైకి ఆయిల్ని అంటే మంచిగా అన్ని వైపులా పూరి పొంగుతుంది.
ఇదే విధంగా మిగతా పూరీలన్నింటినీ చేసుకోండి. నేను ఇక్కడ రెండు మూడు పూరీలు మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. వేసే ప్రతి పూరి ఎంత చక్కగా పొంగుతుందో. నేను చెప్పే పద్ధతిలో పిండి కలుపుకుంటేనే ఈ విధంగా పొంగుతాయండి. నేను చెప్పిన టిప్స్ను పాటిస్తూ పూరీలను చేసుకోండి. ఆయిల్ బాగా వేడవ్వాలి, స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. పూరి వేసే ప్రతిసారి ఇలా గరిటెతోని పూరి పైకి ఆయిల్ని అంటూ ఉండండి. అప్పుడే మనకి పూరి బాగా పొంగుతుంది. కంపల్సరిగా నేను చెప్పినట్టుగా చేసి మంచి సాఫ్ట్ అండ్ టేస్టీ పూరీలను ఎంజాయ్ చేయండి. వేడి పూరీలను పూరీ కర్రీతో తిన్నారంటే చాలా బాగుంటాయండి. మీరు కనుక పూరీలను కొద్దిగా ఆగి తినాలనుకుంటే పూరీలను హాట్ బాక్స్లో పెట్టుకోండి. అప్పుడు ఎప్పుడు తిన్నా పూరీలు సాఫ్ట్గా ఉంటాయి చాలాసేపటి వరకు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.